జగన్మోహన్ రెడ్డి గారి పాలనా విధానాలు బాగున్నాయనో, విద్య, వైద్యం, మహిళా సాధికారత, స్వయం సమృద్ధి చాలా బ్రహ్మాండమైన నిర్ణయాలు తీసుకున్నారు, లంచాలు లేని వ్యవస్థలు తీసుకొచ్చారు, ప్రభుత్వాన్ని ప్రతి ఇంటి దగ్గర ముఖాల మీద నిల్చోబెట్టారు అని చెప్పి ఎవరైనా కనుక తనకు మద్దతుగా మాట్లాడితే వాళ్ళకు రకరకాల వేలో ప్రెజర్స్ అనేటివి, రకరకాలుగా బెదిరింపులు అనేటివి కొత్త ఏం కాదు, బ్రహ్మాండంగా వస్తాయి. పైపెచ్చు నాలాగా తీవ్రంగా స్పందించే వాళ్ళు ఉంటారు. తీవ్రంగా స్పందించేటువంటి ప్రతి అంశం మీద కూడా అగ్రెసివ్గా, డిపెండింగ్ ఆన్ the situation అనుకోండి. ఈ విధంగా స్పందించే వాళ్ళకు ప్రతి అంశం మీద కనుక సంవత్సరాల నుండి కమిటెడ్గా వాయిస్ వినిపిస్తున్న వాళ్ళకు ఇటువంటివి ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇటువంటివి చాలా ఎక్కువ ఉంటాయి, చాలా కన్వీనియంట్గా. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే కొద్దీ అబ్బో న్యాయవాదుల ముసుగులు, మిగతా వాళ్ళ ముసుగులు, మరికొందరు శ్రేయోభిలాషుల ముసుగులు, రకరకాలుగా మన ఏమంటారు, YUVA TV అనే పేరు ఎక్కువ వినిపిస్తుంది, అమీర్ అనే పేరు ఎక్కువ వినిపిస్తుంది, రాబోయేది కూటమి ప్రభుత్వమే, ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తూ ఉన్నాయి, కాసింత వేడి తగ్గించుకుంటే బాగుంటుంది, వ్యవస్థల మీద కూడా చాలా ఘాటుగా స్పందిస్తూ ఉన్నావు, వ్యవస్థల మీద కూడా చాలా తీవ్రంగా స్పందిస్తూ ఉన్నావు, చాలా చాలా కోపంగా ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా అసలు రోజు రోజుకు రోజు రోజుకు అటువంటి ఫోన్ కాల్సా, మెసేజ్లా, రకరకాల మనుషుల రూపంలో ఆహా భలే ముద్దొస్తారు వాళ్ళ మాటలు మాట్లాడినప్పుడు. ఎందుకంటే ఇటువంటి బెదిరింపులకు భయపడేవానికి చెప్పాలి ఇవన్నీ. ఇటువంటి బెదిరింపులకు YUVA TV Aamir అనే వ్యక్తి తన స్పందన ఆపేయాలి, తాను చేసే ఈ ప్రొఫెషన్ ఆపేయాలి అంటే, అసలు మాట్లాడకూడదు అని అంటే పార్లమెంట్లో చట్టాలు చేయాలి, పార్లమెంట్లో చట్టాలు చేయాలి. భావ ప్రకటన, భావ వ్యక్తీకరణ, మీడియా, జర్నలిజం వీటన్నిటిని భారతదేశంలో బంద్ చేస్తున్నాము అని. ఎవడు ఎవడికి భయపడేది, ఎవరు ఎవరిని బెదిరించేది? గీతాంజలి అనే అమ్మాయిని దారుణంగా ట్రోల్ చేసి వెంటాడి వేధించి చంపేస్తే మంచి జరిగింది అని చెప్పినందుకే చంపేస్తారా? వందల వేల మందితో మాట్లాడిస్తానని చెప్పి అదే రోజే అర్ధరాత్రి మా టీమును ఫీల్డ్లోకి పంపించిన వ్యక్తిని నేను. అప్పటి నుంచి ఫీల్డ్లోనే ఉన్నాం, మా టీము నేను ఏదో ఒక రూపంలో.
అటువంటి వ్యక్తులకు కన్వీనియంట్గా, అంటే వీళ్లకు తప్ప జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మంచి చేశాడు అన్నా కూడా మంచి అని చెప్పకూడదు. మొత్తం దుష్ప్రచారం చేయాలి, తప్పుడు ప్రచారం చేయాలి, విష ప్రచారం చేయాలి, అటువంటి వాళ్ళకు మద్దతు ఇవ్వాలి. ఎవరి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు, ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నారు, ఎవరి దగ్గర ఏం ఆఫర్స్ పెడుతున్నారు, ఎవరి దగ్గర ఏం ఆఫర్స్ పెడుతున్నారు, నాకైతే మస్తు నవ్వొస్తుంది. మామూలుగా కాదు. బూతులు తిట్టేవాడు భయపడాలి, అశ్లీలం అసభ్యమైన పదాలు వాడేవాళ్ళు భయపడాలి. ఎవరు అధికారంలో ఉంటే, ఎవరు అధికారంలోకి వస్తే ఏంటి, ఎలక్షన్స్ ఫెయిర్గా జరగాలి అని చెప్పి కోరుకుంటున్నాం. ఎలక్షన్స్ విద్య, వైద్యం, పేద బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం జరగాలని కోరుకుంటున్నాం. వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, పేదలకు మంచి విద్య వైద్యం అందాలని, వాళ్ళ బ్రతుకులకు ప్రభుత్వాలు భరోసా ఇవ్వాలని మా ఆలోచన అది, మా వాయిస్ అది, మా స్టాండ్ అది, మా కాంటెక్స్ట్ అది, మా కంటెంట్ అది, మా కంటెంట్ అది. శ్రేయోభిలాషులు చెప్పారనో, వార్నింగ్లు ఇచ్చారనో, బెదిరించారనో ఫీల్డ్కి వెళ్ళడము, వెళ్ళకపోవడము, చాలా తీవ్రంగా, చాలా ఘాటుగా, అగ్రెసివ్గా వాయిస్ వినిపించడము, వినిపించకపోవడము, కమెడియన్స్ లాగా అనిపిస్తారా స్వామి మీరు నాకు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే చాలా కమెడియన్స్ లాగా అనిపిస్తారు. బేసిక్గా నన్ను చాలామంది అంటూ ఉంటారు, ఎప్పుడన్నా ఒక పోస్ట్ పెడితేనే లేకపోతే ఎక్కడైనా ఒక వీడియో చేస్తేనే అంత ప్రెజర్స్ వస్తాయి, అన్ని బెదిరింపులు వస్తాయి, ఎలా మీరన్నా మరి వీటన్నిటిని తట్టుకొని నిలబడతారు అని. అటువంటి వాళ్ళకు కూడా ధైర్యం ఇవ్వాలని, అలాగా మాట్లాడే వాళ్ళను వాళ్ళ అభిప్రాయాలు స్వేచ్ఛగా చెప్పే విధంగా మరింత మందికి ఇన్స్పిరేషన్గాను, మరింత మందికి ఏమంటారు ఒక రెఫరెన్స్ లాగా ఉండాలి అని నేను ఎప్పుడు భావిస్తూ ఉంటాను. అందరు మాట్లాడాలి, స్పందించాలి. ఒక డెమోక్రటిక్ కంట్రీలో మీ అభిప్రాయాలు కూడా చెప్పలేకపోతే ఎలా? ఎవరికో భయపడడం ఏంటి? ఎవరో బ్లాక్మెయిల్ చేస్తే లొంగడం ఏంటి? ఎవరో ఒత్తిడి చేస్తే వెనకడిగేయడం ఏంటి? ఎవరో వార్న్ చేస్తే అణిగి మణిగి ఉండడం ఏంటి? అణిగి మణిగి ఉండడం ఏంటి? ఎవరు ఎవరికి భయపడేది? ఎవరు ఎవరిని బెదిరించేది? వాడికి ఏ చట్టం ఉంటుందో మనకు అదే చట్టం ఉండదా? వాడికి ఏ రూల్స్ ఉంటాయో మనకు అవే రూల్స్ ఉండవా? మనకు మంచి ఏదో చెడు ఏదో, మంచి చేసే ప్రభుత్వం ఏదో చెడు చేసే ప్రభుత్వం ఏదో, మాట మీద నిలబడే ప్రభుత్వం ఏదో, మాట తప్పే వ్యక్తులు ఎవరో, ఏమంటారు, నోరిప్పండి స్వామి, మాట్లాడండి. ఎవరెవరో భయపడడం ఏంటి, ఎవరు ఏమో చేస్తారని భయపడతారేంటి అని ఇటువంటి వాళ్ళందరూ కనుక, అరే బాబు 17,000 వీడియోస్ చేశా నేను, 17,000 వీడియోస్ చేశా, ఎవరి దగ్గర గ్లాస్ మంచినీళ్ళు తాగలే, 17,000 వీడియోస్ చేశా. మీరెళ్ళి పిల్లబిత్రిగాళ్ళందరూ ఏదో కన్వీనియంట్గా, స్మూత్గా, సాఫ్ట్గా మనం చెప్దాం, వార్నింగ్ ఇద్దాం, లేకుంటే మరొకటి చేద్దాం మరొకటి చేద్దాం, సముద్రం ముందు వచ్చి పిల్ల కాలువలో కుప్పిగంతులు వేసినట్టు అనిపిస్తుంది రా బాబు మీలాంటి వాళ్ళందరినీ చూస్తే నాకు. సముద్రం ముందు వచ్చి పిల్ల కాలువలో కుప్పిగంతులు వేసినట్లే ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఫీల్డ్లో ఈ కాంటెక్స్ట్కి సంబంధించి అంటున్నా, ఈ ఫీల్డ్లో ఈ కాంటెక్స్ట్కి సంబంధించి. లేకపోతే ఏంటి, లేకపోతే ఏంటి? ఇప్పుడు తప్పుడు ప్రచారమా, ఎప్పుడు దుష్ప్రచారమా, ఎప్పుడు విషయమే చిమ్మాలా? అలా చిమ్మని వాళ్ళను బెదిరిస్తారా? అలా చిమ్మని వాళ్ళను ఒత్తిడికి గురి చేస్తారా? వార్న్ చేస్తారా? ఏంటి?